హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర ప్రమాదం, 130 మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అసలే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న ఆఫ్ఘనిస్తాన్ను భూకంపాలు, వరదలు వణికిస్తున్నాయి. గత నెలలో భారీ వర్షాలకు ఆఫ్ఘనిస్తాన్లో 70 మంది చనిపోగా, తాజాగా బాగ్లాన్ ప్రావిన్స్లోని 5 జిల్లాల్లో భారీ వర్షాలకు మరో 60 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 100 మందికి పైగా గాయపడ్డారు. వర్షాలు ఎడతెరిపి లేకుండా కురవడంతో భారీ ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇక అకస్మాత్తుగా కురిసిన వర్షాల వల్ల వరదలు పోటెత్తాయని ఆఫ్ఘనిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారిక ప్రతినిధి అబ్దుల్ మతీన్ ఖానీ వెల్లడించారు. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ఇక వరదలతో బాగ్లాన్ ప్రావిన్స్లోని 5 జిల్లాలు ప్రభావితమయ్యాయని చెప్పారు. 150 మందికి పైగా ప్రజలు వివిధ ప్రాంతాల్లో చిక్కుకుపోయారని, వారిని రక్షించేందుకు సహాయక చర్యలు జరుగుతున్నాయన్నారు. ఇక రాజధాని కాబూల్ను కూడా ఆకస్మిక వరదలు ముంచెత్తాయని అధికార వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ పైనే ప్రధానంగా దృష్టి సారించామని, ప్రాణ నష్టం, ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడిస్తామన్నారు. సహాయక చర్యల కోసం రాజధాని కాబూల్ నుంచి బంగ్లాకు హెలికాప్టర్లను పంపామని వెల్లడించారు. ఇక వరదలతో నిరాశ్రయులైన వారికి టెంట్లు, దుప్పట్లు, ఆహారం పంపిణీ చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ వరదల కారణంగా రాజధాని కాబూల్ను ఉత్తర ఆఫ్ఘనిస్తాన్తో కలిపే ప్రధాన రహదారి మూతపడిందన్నారు. ఇక గత నెలలో దేశంలో సంభవించిన వరదల వల్ల దాదాపు 2000 ఇళ్లు, 3 మసీదులు, 4 పాఠశాలలు దెబ్బతిన్నాయి. ఇక ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాను ప్రపంచంలోనే అత్యంత పేద దేశంలో ఒకటిగా ఉంది. ఇక దశాబ్దాల యుద్ధం కారణంగా ఈ దేశం బాగా దెబ్బతింది. 2000 సంవత్సరాల నుంచి 2021 వరకు ఇక్కడ అమెరికా ఆర్మీ స్థావరం ఉండేది. 2021 అమెరికా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడంతో తాలిబన్లు పాలనా పగ్గాలు చేపట్టారు.